ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతిరెడ్డి గారిపై తెలుగుదేశం యాక్టివిస్ట్ చేబ్రోలు కిరణ్ కుమార్ అనే అతను అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. అతనిని తెలుగుదేశం పార్టీ నుండి బహిష్కరణ చేయడం జరిగింది. అలాగే అతనిపై అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేయడం జరిగింది. ఏదైనప్పటికీ కిరణ్ కుమార్ భారతి గారికి క్షమాపణ చెప్పారు, కానీ అతను క్షమించడం కాదు కానీ శిక్షించాలని వైసీపీ వారు డిమాండ్ చేస్తున్నారు. గతంలో వంశీ భువనేశ్వర్ గారిపై మాట్లాడినట్టే ఇప్పుడు కిరణ్ అలా మాట్లాడడం సబబు కాదు. ఒక ఆడదానిపై ఏ విధమైన ఆధారాలు లేకుండా ఇలా వ్యాఖ్యానించడం అనేది అతి దుర్మార్గమైన చర్య. గతంలో వైసీపీ వారు నెల నెల జీతాలు ఇచ్చి వారిని తిట్టించారు. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏమైందో మీ అందరికీ తెలిసిందే. పోసాని కృష్ణమురళి ఇటువంటి వారు, వంశీ లాంటి వారు జైల్లో మొగ్గుతున్నారు. అలాగే మీరు కూడా అధికారం అనేది శాశ్వతం కాదు. ఇవాళ అధికారం ఉంది కదా అని చెప్పి మీరు మాట్లాడితే మీరు కూడా రేపొద్దున్న ఇటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి ఇలాంటి మాటలు ఎవరిపైన అయినా మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడడం అనేది మంచిది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఆ రాజకీయంగా తిట్టాలనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే తిడితే బాగుంటుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారిపై విమర్శలు చేయాలనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిపై విమర్శలు చేయడం అనేది చేస్తే బాగుంటుంది. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని మాత్రం మనం బయటకు లాగడం అనేది సభ్యత సంస్కారం కాదు. ఏ పార్టీ అయినప్పటికీ ఆడవాళ్ళని లాగడం అనేది సభ్యత సంస్కారం అని అనిపించుకోదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని యూట్యూబ్ 10 మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.